హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఆలుగడ్డ ఒక టమాటో పచ్చిమిర్చితో కూర వండుతా. ఈ దొండకాయ ఆలుగడ్డ కాంబినేషన్ అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడైతే ఈ కూర వండుతా. ఇవన్నీ అయితే శుభ్రంగా ఒక మూడు సార్లునైతే కడిగిన కడిగి తీసుకున్నాం, ఎందుకంటే మందులు కొడతారని. ఇప్పుడు ఇవైతే కడిగేసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. స్పూన్నర పోసిన సరిపోద్ది. నేను ఎక్కువనైతే నూనెలు పోయ్యా కూరల్లా, కొంచెమే పోసుకు పోసింది అనుకోవద్దు, ఎందుకంటే ఎంత తగ్గించి వాడుకుంటే అంత మంచిది నూనెలు. అందుకే తక్కువ తక్కువనే పోతా నేను ఎప్పుడైనా కూరల్లో. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొంచెం ఈ శనగపప్పు ఈ తాలింపు వేగాలి. ఎండుమిర్చి, కొంచెం ఈ తాలింపు దూరగా వేగాలి. ఇట్లా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. పసుపు వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. నేను ఎండుకారం వేయగాని వేయనని పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసిన, ఎందుకంటే ఒక పది అయితే కావచ్చు. నేను వండే కూరకైతే సరిపోతాయని కట్ చేసిన.
సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే పచ్చిమిర్చి చేదైతే సరిపోద్ది. ఒక్క చెంచా వేసిన సాల్ట్, తర్వాత టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇవన్నీ అయితే వేగాలి మంచిగా దూరగా కొద్దిసేపు వేగాలి. అల్లము వెల్లుల్లి పేస్టు, ఈ ఇది కూడా మిర్చితో పాటు ఈ ఉల్లిపాయతో పాటు వేగుతుంది, వేపుకోవాలి. ఇవన్నీ దూరగా వేగాలి. ఈ మిర్చి కూడా, ఉల్లిపాయ అంటే ఇట్లా వేగింది కానీ మిర్చి కూడా వేగాలి. కరివేపాకు కూడా వేసుకుందాం కొంచెము. ఇది ఇంకా వేగాలి. ఇట్లా వేగినాక ఈ ఆలుగడ్డ పీసులు వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఆలుగడ్డ పీసులే వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగాలి. దొండకాయ తొందరగా వేగుతుంది కాబట్టి ఆలుగడ్డ కొంచెం లేటుగా ఉడుకుతుంది కదా, అందుకే కొద్దిసేపు ఈ ఆలుగడ్డ సుత వేపుకోవాలి. కొంచెం మూత పెట్టుకుంటే తొందరగా వేగుతుంది. ఇప్పుడుగా కొంచెం మూత పెట్టుకుందాము. ఇవన్నీ వేగినాయి కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ గిట్ట, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అందుకే ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇట్లా వేగినాక ఇప్పుడు దొండకాయ వేసుకుందాము. ఈ దొండకాయ ముక్కలు వేసుకుందాము. ఈ దొండకాయ ముక్కలు కూడా వేగాలి కొద్దిసేపు. ఇట్లా పొడుగ్గా ఇట్లా కట్ చేసుకోవాలి దొండకాయ ముక్కలు. మధ్యలో కట్ చేసి దొండకాయని ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది.
కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ కర్రీ అయిపోయేదాకా. ఇది కూడా కొద్దిసేపు వేగాలి. ఇట్లా వేగినాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. ఎందుకంటే ఒక చిన్నది వేసిన టమాటో, ఈ దొండకాయలు కొంచెం పులిపే ఉంటాయి కదా, అందుకే చాలని కొద్దిగానే ఒకటే టమాటో వేసిన. ఇదంతా కూడా వేగాలి. ఇందులో ఏ మసాలాలు వెయ్య, మసాలాలు లేకుండా వండుతా సింపుల్గా ఈరోజైతే. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాము. అంతా ఒకసారి కలుపుకుందాము. ఇంకా కొద్దిసేపు వేగాలి. మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెము కొబ్బరి పొడి వేసుకుందాము. పచ్చి కొబ్బరి అంటే పచ్చిడి అంటే ఎండు కొబ్బరి కానీ వేంపిన పొడి కాదు, పచ్చిదే. కొద్దిసేపు వేగనిద్దాం. ఏదైనా ఏ ముక్కలైనా మంచిగా వేగినప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. వేగక ముందే కొంచెము ఏంటి ఎసరు పోసుకోవడం, అదే వాటర్ నీళ్ళు పోసుకోవడం, అట్లా వండుకుంటేనైతే టేస్ట్ ఉండదు. మనము నూనె పోయకుండా వండినప్పుడు మొత్తం నీళ్ళు పోసుకొనే వండుకోవాలి. అన్ని ముక్కలు కోసి వేసుకొని కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. ఎందుకంటే మన ఒంటికి మంచిది కాబట్టి అట్నే ఎక్కువ వండుకోవాలి. ఎందుకంటే ఈ నూనెలు తగ్గియాలి అనుకుంటాను నేనైతే. ఇంకా అందరిష్టం అంటే నాకేం అందరిష్టము నాకు అవసరం ఉండదు కదా, నా ఇష్టానికి నేనైతే చెప్తానా అట్లే వండుకోవాలని. ఇంకా కొంచెం కొంచెం అయితే ఫస్ట్ నూనెలు తగ్గించి వండుకుందాము. వండుకున్నాక తర్వాత మొత్తమే నూనెలు పోయకుండా వండుకుందాము వెనకటి వాళ్ళ తీరు అనుకుంటాను నేనైతే. నిన్న పప్పు అట్నే చేసిన, ఇంకా ఆ వీడియో పెట్టలే. ఇంకా అట్లా మెల్లగా మెల్లగా అట్లా నూనెలు తగ్గించి వండుకుందామని అనుకుంటున్నా. ఎందులోనైనా అంటే కంపల్సరీ పోసుకోవాలి నూనె అన్న దాంట్లోనే పోసుకుందాము. కొన్ని కొన్ని ఇట్లయితే తగ్గిద్దాము అనుకుంటున్నా. అందుకే కొంచెం కొంచెం అయితే పోసుకుంటా వండుతున్న కూరలు మెల్లమెల్లగా తగ్గిద్దామని. ఎందుకంటే ఈ నూనెలతోటి షుగర్ తోటే కదా ఇంకా ఎన్ని అన్నీ లేనిపోని అన్నీ ఈ వ్యాధులన్నీ రోగాలు, అందుకే కొంచెం తగ్గిద్దామని చూస్తున్నా నేనైతే. నేనైతే కొంచెమే పోసిన కదా, చూసారు కదా, మెల్లగా మెల్లగా తగ్గిద్దాము అని చూస్తున్నా. ఇంకా ఇందులో ఒక్క చెంచా వేసినా ఏం కాకపోవు, చెంచాన్నర వేసిన అసలు ఒక్క చెంచా వేసేది ఉండే, మెల్లమెల్లగా తగ్గిస్తా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. ఎందుకంటే ఏ కూర అయినా ఈ కొంచెం వాటర్ వేసుకున్నప్పుడే ఈ ఉప్పు కారం అంతా పీసులకు మంచిగా పడుతుంది. కొంచెం ఒక్క టీ గ్లాస్, చిన్న టీ గ్లాసుడు వేసిన, చిన్నదంటే చిన్న టీ గ్లాస్ సరిపోతాయి. ఎందుకంటే ఇవన్నీ వేగినాయి కదా, కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది ఈ వాటర్తో. ఇప్పుడు ఇక మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం అంటే కొంచెం ఏం కదండి, ఎక్కువనే వేసిన, అంటే అట్లా అనడం అలవాటైంది, కొంచెం కొంచెం అన్న పదము. కొద్దిసేపు ఇంకా ఉడకనిద్దాము. ఎందుకంటే ఈ ఆలుగడ్డ పీసులు ఉడకాలి, ఇదంతా దగ్గరికి రావాలి. ఇంకా ఇందులో ఏమయ్యా అన్నీ వేసినట్టే ఈ కర్రీలా కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. కొద్దిసేపు మూత పెట్టుకుందాము.
ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇట్లా దగ్గరికి అంత దగ్గరికి ఇట్లా వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇప్పుడైతే ఈ కర్రీ అయినట్టే. ఇట్లా టమాటా మొత్తం ఇట్లా కనపడకుంటే ఇట్లా ఉడకాలి మెత్తగా. ఈ దొండకాయ కూడా ఇట్లా ఉండాలి, మరీ మెత్తగా కావద్దు దొండకాయ పీసులు. ఇట్లున్నప్పుడే ఇది తింటే టేస్ట్గా ఉంటుంది. మనము ఇది చపాతీకైనా పూరికైనా రైస్కైనా ఎందులో అయినా ఇది బాగుంటుంది. ఈ ఇట్లాంటి ఈ కాంబినేషన్ అయితే ఇట్లా వండుకుంటే చూసారు కదా, ఇట్లా కొంచెము అడుగట్టుకోకుండా చూసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇది అయిపోయింది, ఉడికింది ఈ కర్రీ. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా ఈ కాంబినేషన్ అయితే వండుకో వాళ్ళు ఉంటే వండుకోండి. వండుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఒక్కసారి అయితే వండుకోండి. వండుకొని అయితే తిని చూడండి, చూసినాక తెలుస్తుంది మీకు ఎట్లున్నది అన్నది. ఇంకా ఈ ఈ ఈ కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వండింది అన్నది మీకు తెలుస్తుంది. నేను మాది తెలంగాణ, మా ఇంట్లో తెలంగాణ మా వంటలు అయితే మా ఇంట్లో ఇట్లా వండుకుంటాము మేమైతే. ఈరోజైతే సింపుల్గా వండిన ఇది, ఎందుకంటే ఇందులో ఏం వేయలే, కొంచెం కొబ్బరి పొడి తప్పితే, కొత్తిమీర కరివేపాకు తప్పితే ఇంకేం వేయలే, ఏము మసాలాలు అవి ఏమి పట్టేయలేదు. ఇట్లా సింపుల్గా వండుకున్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. చూడండి ఒక్కసారి మీరు కూడా వండుకొని. ఇది అయిపోయిందండి ఈ కూర వండడం అయితే. ఉంటా మరి, బాయ్ అండి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట అయిపోయింది. బాయ్ అండి.